హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. డోనట్ స్టాండ్ అమెజాన్లో చూసాం మేము. మేబీ వెయ్యి, పన్నెండు వందలు, పదహైదు వందలు ఉన్నాయి. చాలా చాలా సింపుల్గా ఉన్నాయి. ఇదే సింపుల్గా మనం ఎందుకు చేసుకోలేమనే ఒక ఇదితో మన ఇంట్లో వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఎంటీ వాటర్ బాటిల్స్, దాంతో డోనట్ స్టాండ్ తయారు చేసుకున్నాను. చాలా చాలా బాగా వచ్చింది బ్రో. దీని వెయిట్ కోసం మనము కొద్దిగా ఇప్పుడు పిల్లలంతా వాటర్ బబుల్స్ అవి ఇవిని యూస్ చేస్తుంటారు. వాళ్ళ కోసం కొంచెం అట్రాక్షన్గా ఉంటాయని చెప్పేసి కొన్ని వాటర్ బబుల్స్ తీసుకొచ్చేసి దాన్ని నైట్ అంతా నానబెట్టేసినాక బబుల్స్ అయిన తర్వాత దీంట్లో వెయిట్ కోసము పోసేసాము. చాలా చాలా బాగా వచ్చింది బ్రో. ఎప్పుడన్నా ఇంట్లో ఉన్నప్పుడు మనం సరదాగా, మనం ప్రతి ఒక్కటి ఆన్లైన్ అనుకోకుండా ఇంట్లో సరదాగా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందని నా ఒపీనియను. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఇది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ Donuts గురించి చెప్తాను. Donuts కూడా నేను యూట్యూబ్లో చూశాను, హోమ్ మేడ్ అనేసి యూట్యూబ్లో చూశాను అనమాట. మన అనంతపూర్లోనే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఎవరన్నా కావాల్సింటే డిస్క్రిప్షన్లో వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను. నాకైతే అడ్రస్ కూడా తెలీదు, జస్ట్ వాళ్ళ ఫోన్ నెంబర్ తెలుసు. మనకి హోమ్ డెలివరీ కూడా చేస్తారు వాళ్ళు. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక తూరు చూడండి. మనం ఎందుకంటే ప్రతి ఒక్కటి ఇంట్లో చేసుకోవాలంటే కొన్ని ఇబ్బందే, కొన్ని విధాలుగా, కొన్ని బయట కొనాలా, కొన్ని ఇంట్లో కూడా చేసుకోవాలా. అందుకనేసి ఇది ఎందుకంటే హోమ్ మేడ్ అని నేను కూడా చూసి తెప్పించుకున్నాను. చాలా చాలా బాగా, ప్రైస్ కూడా చాలా తక్కువ. తీసుకోండి ఫ్రెండ్స్. ఎవరన్నా ఉంటే వాళ్ళకి కాల్ చేసి కాంటాక్ట్ కావండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని బర్త్డే వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. Please like and share, subscribe my channel friends. ఏదైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి ఫ్రెండ్స్. Thank you.